హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Millets సిరీస్లో డే 3 రెసిపీ వచ్చేసి సామెలతోటి కొబ్బరి అన్నం. ఈ సామెల రెసిపీస్ వల్ల డయాబెటిస్ వాళ్ళకి కానీ పీసీఓడి, థైరాయిడ్ వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ దేవీ నవరాత్రులలో మనం సామెలతో చేసిన ఈ కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ సామెలతోటి ఇలా కొబ్బరి అన్నమే కాకుండా దోశ, ఇడ్లీ, పులిహోర, ఉప్మా అన్నంలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు సామెలు తీసుకుంటున్నాను. నీళ్లు పోసి ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత రాళ్ళు కానీ మట్టి పెల్లలు కానీ లేకుండా చూసుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ సామల్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఈ చిరుధాన్యాలు ఏవైనా సరే మినిమం ఒక 8 అవర్స్ నానబెట్టుకుంటే చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సామలకి 2 కప్పుల నీళ్ళైతే సరిపోతాయి. ఈ వాటర్ కొద్దిగా వేడైన తర్వాత అందులోకి రాత్రంతా నానబెట్టుకున్న సామల్ని అందులోకి వేసుకొని లో ఫ్లేమ్ మీద 10 to 15 minutes ఉడికించుకోవాలి. ఇలా అన్నం ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడిగంటేస్తుంది. ఈ అన్నం ఉడికేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసిన ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నం ఉడికిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ నూనె వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇంకా 2 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చీలికలు, ఇంకా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుముని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ కొబ్బరి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించుకున్న సామెల అన్నాన్ని వేసి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, సామెలతో చేసిన ఈ కొబ్బరన్నం రెడీ అయిపోయినట్టే. ఈ కొబ్బరన్నం అనేది ఒక్క సామెలతోనే కాదు, మనం మిగతా ఏ మిల్లెట్స్ అయినా చేసుకోవచ్చు. చూశారు కదా సామెలతోటి ఎలా హెల్తీగా కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.